ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. మకర రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదు మే గోచార ఫలితములు. Lion B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయంను కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో మీకు తెలియపరచండి. మీ బంధుమిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాలోని ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా నిరంతరం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం మకర రాశి వారికి గోచార ఫలితం ఫలితంలో మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మకర రాశి వాళ్ళకి అయినట్టయితే ముందుగా నాది ఒక చిన్న మనవి. మీరు గోచార ఫలితములతో పాటు జాతక ఫలితములు మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రములు మీ యొక్క గురువు గారి దగ్గర తీసుకెళ్ళి మీ జాతక చక్రం పరిశీలించి పరిశోధించి ఈ యొక్క జాతక ఫలితములతో పాటు గోచార ఫలితములు కూడా మీరు మేళవించుకోండి చూసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా రీడింగ్స్ బాగుంటాయని నేను చెప్తున్నాను. ఇక ఈ రోజుని మకర రాశి వారి గురించి మనం చెప్పుకోవడానికి ముందర గ్రహ సంచారం ఏ విధంగా ఉందని చెప్పుకున్నాము. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలోకి బుధగ్రహ సంచారం ఉంటుంది. అంతవరకు కూడా మీనరాశులు ఉన్నారు. తర్వాత పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోకి అర్కుడు సూర్యభగవానుడు ఉన్నాడు. మిథున రాశిలో గురు భగవానుడు ఆల్రెడీ ఉన్నాడు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభంలో రాహువు, సింహంలో కేతు ఉన్నారు. ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభంలో బుధగ్రహ సంచారం ఉన్నారు. ఇది ఈ యొక్క గ్రహ సంచారము. అన్నట్టయితే మీకు జనరల్గా రీడింగ్స్ మనం చెప్పుకున్నాము. అప్పుడు జనరల్ రీడింగ్స్ అన్నట్టయితే మటుకు మీరు మటుకు అందరికీ కూడా ఆదర్శప్రాయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు సమయానికి తగినట్టుగా వ్యవహరిస్తారు, అందరినీ కూడా ఆకట్టుకుంటారు. అంటే సమయానుకూలంగా వ్యవహరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఎక్కువగా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారికి అందులో సహాయ సహకారాలు కూడా మీ వంతు మీరు చేస్తుంటారు. సమాజంలో మీకు గౌరవము, అందరికంటే ఉన్నత స్థాయి కూడా మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మీ యొక్క మే నెలలోనూ. అయినట్టయితే మటుకు ఇంకా కొన్ని మంచి చెడులు కూడా ఉంటాయి. ఈ యొక్క మే నెలలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం లోపించవచ్చు. అంటే కొంచెం అజాగ్రత్తగా ఉండకండి, జాగ్రత్తగానే ఉండండి. కుటుంబ కలహాలు కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బంధువర్గంలో అభిప్రాయ భేదాలు వస్తాయి. మీకు రావలసిన బాకీలు సమయానికి అందకపోవచ్చు. మీరు ఇవ్వవలసిన వారికి సమయానికి ఇవ్వలేకపోవచ్చు. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పనుల ఒత్తిడి కూడా మీకు చాలా బాగా ఉంటుంది. తర్వాత వ్యాపారంలో కూడా కొంచెం నష్టాలు కూడా సవిచూసే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అన్నట్టయితే మీకు మే రాశిలో భూగృహ సమస్యలు మీకు అనుకూలిస్తాయి. పూర్వం నుంచి ఎంతవరకు కూడా జటిలమైన సమస్యలను కూడా ఇప్పుడు అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న వర్కులను కూడా సాగిపోతుంటాయి. మీకు అధికార లాభం కూడా బాగుంటుంది. దాని తర్వాత దాన ధర్మాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వస్త్రాలు, వాహనాలు కూడా మీరు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కొత్త కొత్త ప్రయత్నాలకి కలిసి వస్తాయి. కొత్త ప్రయత్నాలు కూడా మీకు అందుబాటులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సాధారణ ఫలితంలో చెప్పుకున్నాము. ఇప్పుడు స్పెసిఫిక్గా చూసుకున్నట్టయితే మటుకు రెండు వేల ఇరవై ఐదు మే ఐదో తారీఖు నుంచి అది ఆరో తారీఖు నుంచి మేషరాశులకు బుధగ్రహ సంచారము. అంటే మకర కుంభ మీన మేషం అంటే చతుర్థ స్థానంలోకి బుధగ్రహ సంచారము. మీకు కమ్యూనికేషన్ స్కిల్ బాగుంటుంది. ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా చేయగలరు. మీకు వ్యాపార తెలివితేటలు అనుకూలంగా అనుకూలిస్తాయి. మీ వైపు వ్యాపారం లాభాలు కూడా నడుస్తూ వస్తాయి. కాబట్టి వ్యాపార రీత్యా మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభంలోకి అర్కుడు సంచారం ఉన్నాడు. అంటే వృషభ రాశిలో సంచారం. ఈ వృషభ రాశిలో సంచారం అన్నప్పుడు ఏంటంటే మీకు మకర కుంభ మీన మేష వృషభం అంటే వృషభం అంటే పంచమ స్థానంలో ఉన్నారు. కొంచెం మానసిక చింతలు ఉండే అవకాశం ఉంది. కొంచెం అనవసరమైన తలనొప్పులు కూడా వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయని కనిపిస్తుంది. అయినట్టయితే మీరు మట్టుకు ఈ యొక్క రవి ఎవరు అన్నట్టయితే మకర రాశికి అష్టమ స్థానాధిపతి అష్టమ స్థానాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల కూడా మీకు కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పిల్లల యొక్క విద్యాబుద్ధులకి కొంచెం శ్రద్ధ వహించండి. పిల్లల యొక్క క్రమశిక్షణ లోపం రాహిత్యం రావచ్చు. ఇది ఈ విధంగా ఉంటుంది. తర్వాత మీకు మిథున రాశిలోకి గురుడు సంచారం పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలోకి గురు సంచారము అన్నట్టయితే మిథున రాశిలోకి గురు సంచారం ఎప్పుడైతే ఉందో అప్పుడు మీకు మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథునం షష్ఠ స్థానంలో గురుడు ఉన్నాడు. షష్ఠ స్థానంలో గురుడు ఉండటం వల్ల కొంచెం అదృష్టం లోపించవచ్చు. అయితే మీకు మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ, బంధువులకు కానీ, తర్వాత మీ మనవలకు కానీ, ముది మనవలకు కానీ కొంచెం ఆరోగ్య భంగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు గురుశాపం తగిలే అవకాశం ఉంది. మీ గురువులకు కూడా మంచిగా ఉండకపోవచ్చు. అందుకే మీరు మట్టుకు ఈ యొక్క నెలలో దక్షిణామూర్తి కానీ, హయగ్రీవుల వారు కానీ, దత్తాత్రేయుల వారు కానీ పూజలు చేయండి. చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో రాహు ఉన్నాడు. అంటే కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహంలోనేమో మీకు కేతు ఉన్నాడు. కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఉంది. కొంచెం పీడ ఉంటుంది. పీడ కళలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఫారెన్ ట్రేడ్ అంటే విదేశీ వాణిజ్యం మీకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. దానివల్ల మీరేం కంగారే పడక్కలేదు. అష్టమ స్థాన కేతు వలన కొంచెం ఆరోగ్యం వీక్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత దైవ బ్రాహ్మణ భక్తి కలిగి ఉంటారు. తర్వాత దేవాలయాలు, గుళ్ళు, గోపురాలన్నీ కూడా మీరు చూస్తూ ఉంటారు. చూసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత మరలా ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నుంచి వృషభ రాశిలోకి బుధుడు అన్నట్టయితే అప్పుడు మీకు మీ బుద్ధి బలం చాలా బాగా పెరుగుతుంది. మీకు కమ్యూనికేషన్ స్కిల్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్టూడెంట్స్ కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ శనిగ్రహ సంచారము మీకు ఎక్కడ ఉంది అన్నట్టయితే మీనంలోను, అంటే మకర కుంభ మీనం. ఏది ఏమైనప్పటికైనా సరే ఇవన్నీ కూడా గ్రహాలు ఎలా ఉన్నప్పటికైనా సరే మీకు శని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని వలన మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మటుకు మీకు రాహు అయిపోయింది. శుక్రగ్రహ శుక్రుడు అన్నట్టయితే మటుకు మీకు మీనంలో ఉన్నారు. అంటే మకర కుంభ మీనం. శుక్రుడు కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి మీకు భోగభాగ్యాలకు బాగుంటాయి. లగ్జరీస్ గూడ్స్ కొనుక్కునే అవకాశం ఉంది. తర్వాత భార్యాభర్తలకి కొంచెం అన్యోన్యత లోపించినప్పటికైనా సరే సెట్ అయిపోతారని ఉంది. తర్వాత సప్తమ స్థానంలో అంటే మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కటం సప్తమ స్థానంలో మీకు కుజగ్రహ సం ఉంది. ఈ కుజగ్రహం వలన భార్యాభర్తలకి అనారోగ్య సూచనలు ఉన్నాయి. ప్లస్ మీ లైఫ్ పార్ట్నర్కి అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీకు బిజినెస్ పార్ట్నర్కి కూడా అనారోగ్య సూచనలు ఉన్నాయి. తర్వాత మీకు తలకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మోకాళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక మన మన స్టూడెంట్స్ కానీ చూసినట్టయితే చతుర్థ స్థానములో బుధగ్రహ సంచారం కాబట్టి స్టూడెంట్స్కి అన్ని విధాలు కూడా బాగుంటుంది, మంచి కలుగుతుంది. వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో అన్ని పాస్ అవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కర్షకులకు, వ్యవసాయదారులకు శని యొక్క బాగా బాగానే ఉన్నాడు, వ్యవసాయం బాగానే ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులు వ్యాపారస్తులు అన్నట్టయితే బుధగ్రహ బుధగ్రహ సంచారం వల్ల కూడా వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీకు రాహుకేతువులు రాహుకేతువులు అన్నట్టయితే ధనస్థానంలోనూ అష్టమ స్థానంలోనూ ఉన్నందువలన మీకు కొంచెం మానసిక అశాంతి, తర్వాత ఆరోగ్య సమస్యలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత మీకు శని గ్రహ అయిపోయింది. శుక్రగ్రహ సంచారం కూడా బాగానే ఉంటుంది. మీకు రాహువు కొంచెం పీడగా ఉంటాడు. ఈ విధంగా మనం అన్నీ చూసుకున్నట్టయితే మటుకు బాగుంటుంది. నెక్స్ట్ మీకు షేర్ మార్కెట్ వాళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి ఇది పర్వాలేదు, యావరేజ్ కాలం అని చెప్పవచ్చు. గృహిణులకి అంటే శుక్రబలం బాగానే ఉంది కాబట్టి గృహిణులు లేడీస్కి అన్ని విధాలు కూడా మంచి కాలం అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మీకు మీ సంతానం అన్నట్టయితే గురుగ్రహ పర్వాలేదు కాబట్టి సంతానం కూడా అన్ని విధాలు కూడా అందుబాటులో ఉంటారు. సంతానం మీకు డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మీకు అన్ని విధాలు కూడా యోగ్యంగా రావాలన్నట్టయితే శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు మంచిది. నెక్స్ట్ దుర్గాదేవి ఆరాధన చేయండి, మీకు మంచిది. ఎందుకంటే రాహుగ్రహకి తర్వాత కేతుగ్రహ అష్టమ స్థానంలో ఉన్నందువలన మీకు గణపతి ఆరాధన కానీ సూర్య ఆరాధన కానీ చేయండి. చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మట్టుకు కందులు మంగళవారం దానివ్వండి, మినుగులు శుక్రు శనివారం దానివ్వండి, ఇస్తే మంచిది. ఉలవలు మంగళవారం దానివ్వండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశివారు మకర రాశి వారు ఎక్కువగా బ్లూ రింగుని పెట్టుకోండి, పెట్టుకోండి మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు ఉత్తరాషాఢ నక్షత్రంలో మకర రాశిలో ఉంటుంది. తర్వాత శ్రవణ మకర రాశిలో ఉంటుంది. ధనుసు ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి కాబట్టి వీటిలో పుట్టిన వాళ్ళకి ఈ యొక్క రీడింగ్స్ కరెక్ట్గా ఉంటాయి. మీరు మీ సంకల్ప బలం వలన మీరు మటుకు అన్ని విధాలు బాగుంటారని చెప్తున్నాను. మరలా ఇంకో రోజు ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.